మంచిర్యాల జిల్లా మంచిర్యాల రోటరీ క్లబ్ కొత్తపల్లి వెంకట అరవింద్ సౌజన్యంతో కరీంనగర్ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో తోడుపు బండ్లను పంపిణీ చేశారు. వెంకటకృష్ణ, assistant governor programme coordinator Basidi Chandragupta, Aryavysya సంఘ మండలాధ్యక్షులు వెలుగురి వేణు, శ్రీనివాస్, మనోహర్ చేతుల మీదుగా చింతల మానస, తోగం పుష్పలత, లక్ష్మిలు తోడుపు బండ్లను అందుకున్నారు.
త్రిమూర్తి అల్లుడు గారు, మా కొడుకు మనోహర్ సారు చాలా శాయశక్తులా చాలా కష్టపడి బాగా ఆర్గనైజ్ చేశారు. అయితే ఒకటి ఇక్కడ ఎందుకు ఈ రోటరీ క్లబ్ ప్రస్తుతం క్లోజ్ అయిందంటే, పాపం వాళ్లకు స్కిల్డ్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ దీంట్లో నేను అందరికీ సేవ చేయాలనే దృక్పథంతో రావాలి. వచ్చినప్పుడే అది నిలవగలుగుతుంది. ఇక్కడ డబ్బుల ప్రాముఖ్యత కాదు, డబ్బులతో పాటు సేవ చేసే వాళ్ళు కావాలి. డబ్బులు చాలామంది వాళ్ళు రేపు దాతలు ఉన్నారు.
మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా లక్షెట్టిపేట రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు. గత 15 సంవత్సరాల నుంచి రోటరీ క్లబ్ సౌజన్యంతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ కార్యక్రమాల్లో నేను కూడా పాల్గొన్నా. వాళ్ళకి, ఎందుకంటే పేదలకు ముందుగా రోటరీ క్లబ్బే ఆర్థిక సాయం అందించడంలో నిజంగా వారి కృషి అభినందనీయం. ముందుగా వారందరినీ, ఈ కార్యక్రమాలు చేసే రోటరీ క్లబ్ వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్కి ధన్యవాదాలు.
స్టేట్ మొత్తం ఇవన్నీ కలిసి ఒక డిస్ట్రిక్ట్ 3150గా ఉంటుంది. ఈ డిస్ట్రిక్ట్ 3150కి ఒక గవర్నర్ ఉంటాడు. మొత్తం 110 క్లబ్బులు ఉన్నాయి మంచిర్యాల. ఇది టోటల్ డిస్ట్రిక్ట్ 3150 110 క్లబ్బులు ఈ యొక్క సర్వీస్ ఆర్గనైజేషన్ లోపల సర్వీస్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. కుట్టు మిషన్లు అయితేనేమి, ఇది వాటర్ ప్లాంట్లు, మీ యొక్క శిశు మందిర్ స్కూల్ రాంపూర్లో కూడా స్కూల్ బెంచ్లు ఇవ్వడం జరిగింది, కంప్యూటర్లు ఇవ్వడం జరిగింది. అక్కడ sports material, water, mineral water plant ఇవన్నీ కూడా స్కూల్లో ఇవ్వడం జరిగింది. మరి మునుముందు కూడా ఇక్కడ లక్షెట్టిపేట క్లబ్ ఏర్పాటు చేయడం ద్వారానే అవన్నీ కార్యక్రమాలు మేము చేయగలిగాం.
లోపట్నే అత్యున్నతమైన క్లబ్ లోపట రోటరీ క్లబ్ అని మనం చెప్పుకోవచ్చు. వీరు ఇక్కడ చేసిన సహాయమే చెప్పారు. పల్స్ పోలియో ప్రోగ్రాముకు మొత్తము బ్యాక్గ్రౌండ్గా ఇచ్చేది రోటరీ క్లబ్ మాత్రమే.
మానవ జన్మ 84 లక్షల జీవరాశుల తర్వాత మానవ జన్మ వచ్చింది. వీరు ఒక సంస్థను ముందు పెట్టుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అభినందనీయం.
కార్యక్రమాలు ఇక్కడ చేయడం కూడా జరిగింది. అయితే క్లబ్ వల్ల, క్లబ్ యొక్క లక్ష్యం ఏమిటి అని అంటే, సామాజికమైనటువంటి వెనుకబడిన తరగతుల వారికి వైద్యం అందించడము, సామాజిక పరమైనటువంటి విద్య, ఈ రెండింటి మీద రోటరీ క్లబ్ మొదటి నుంచి ఫోకస్ చేస్తూ ఉంది. వైద్య రంగంలో పోలియో అనే వ్యాధి ప్రపంచాన్ని అంతటినీ కూడా లేకుండా చేయగలిగింది. ఒక్క భారతదేశంలోనే కాదు, టోటల్ ప్రపంచ దేశాల్లో 113 దేశాలలో పోలియో లేకుండా చేయడం జరిగింది. బిల్ గేట్స్ వారి
ఈరోజు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో తోపుడు బండ్లు పంపిణీ కార్యక్రమంలో నన్ను పిలవడం జరిగింది. ఈ కార్యక్రమము హరిమూర్తి సారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పటి వరకు పెద్దలు ఇద్దరు చెప్పినట్టు అసలు క్లబ్బు అంటేనే రోటరీ క్లబ్. నిజంగా అందులో భాగంగా మన హరిమూర్తి సార్ గారు మా దండపల్లి మండలంలో సేవా కార్యక్రమాలు మమ్మల్ని చూసి ఒక రెండు తోపుడు బండ్లు మీకు ఖచ్చితంగా మేము మా రోటరీ క్లబ్ ద్వారా అందజేస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మేము ఇద్దరి పేర్లు ఇచ్చినాము. దానికి సహకరించి రోటరీ క్లబ్ దండపల్లి మండలంలో ఇద్దరికి ఇచ్చినందుకు వారికి ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పెద్దలు, నా తోటి మిత్రులు, రోటరీ మెంబర్స్, మీడియా మిత్రులకు thank you. నేను నాది కొంచెం లేట్ అయింది, హైదరాబాద్ నుంచి వచ్చాను కొంచెం. ఈ తోపుడు బండ్లు మేము కరీంనగర్లో, కరీంనగర్ క్లబ్ తరఫున ఒక 30 తోపుడు బండ్లు ఇచ్చాము. అందులో ఐదు మనకు ఇక్కడ ఇచ్చాము. ముందు ముందు కూడా మళ్ళీ నెక్స్ట్ 2 మంత్స్ మళ్ళీ ఒక 30 ప్లాన్ చేస్తున్నాము. అందులో మాకు చెప్పిన ప్రకారం ఎన్ని కావాలో ఒకసారి ముందుగా మాకు లెటర్ ఇస్తే అదేవిధంగా మేము మిగతాది కూడా మీకు ఇచ్చేస్తాం. ఇప్పుడు మీకు తోపుడు బండ్లు ఎవరెవరు ఉన్నారో దయచేసి ఏంటంటే వాళ్ళు జనరల్గా మనము కొందరు ఏం చేస్తున్నారంటే మళ్ళీ అది వాడుకోకుండా అమ్ముతున్నారు. అంటే మొత్తం మనకు రోటరీ మెంబర్స్ అలాంటి కాకుండా ఎవరైతే కరెక్ట్ వ్యక్తులు అవుతుందో వాళ్ళకే ఇస్తే మనకు ముందు ముందు ఇంకా మంచి మంచి
దాదాపు ఒక 20 సంవత్సరాలు అవుతుంది కూరగాయలు అమ్మబట్టి. తీసుకుపోయి కూరగాయలు సార్, మేము వాడుకుంటానికి అప్లై చేస్తాం. మేము చేసే పని ఇదే కాబట్టి మా సేటు చెప్పింది అయితే అప్లై చేసుకోవాలని వస్తాయని చెప్పింది.
అంటే ఇదివరకు లేనప్పుడు మీరు ఏం చేసేది? కిరాయి తీసుకుని?
ఇదివరకు కూడా మేము ఇదివరకు మేము కిందనే ఎక్కడ దొరికితే అక్కడ మార్కెట్లో చూసి కిందనే, కానీ మాకు పనులు ఎవరు చెప్పలే, మేము తీసుకోలేదు సార్, అంతే.
ఇట్లా తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి?
ఇప్పుడు ఇక ఈ సార్ చెప్పినాక, మా ఊరి సేటు చెప్పినాక సరే వస్తుంది అన్నాక సరే రాయించి సార్ అని చెప్పింది. అంతే. నాకు ఈ బండ్లు అలకాయన ఉంటుంది సార్ అమ్ముకోవడానికి, ఇక కావాలన్నట్టుగా చెప్పింది సార్.
ఇప్పుడు అమ్ముకోవడానికి కలక అవుతుందా?
ఊరంతా తిరిగి అమ్ముకోవచ్చు ఊర్లో.
మేము డైలీ అమ్ముతాం సార్ మార్కెట్.